Welcome to T ten. నేను రేవతి. RSS కార్యకలాపాల్లో ప్రభుత్వోద్యోగులు భాగస్వాములు కావడంపై దీర్ఘకాలంగా అమలులో ఉన్న నిషేధాన్ని నరేంద్ర Modi ప్రభుత్వం సోమవారం ఎత్తివేసింది. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ముప్పై, పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఇరవై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్ ఇరవై ఎనిమిది తేదీల్లో ఇచ్చిన ఆదేశాల్లో ఉన్న RSS ప్రస్తావనను తొలగించాలని నిర్ణయించామని ప్రభుత్వం ఓ ఉత్తర్వులో తెలియజేసింది. ప్రభుత్వ తాజా నిర్ణయం రాజకీయ ప్రకంపనలకు దారితీసింది. ప్రభుత్వ ప్రతిపక్ష నేతలు పరస్పరం విమర్శలు సంధించుకుంటున్నారు. యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇందిరాగాంధీ ప్రభుత్వం జారీ చేసిన రాజ్యాంగ విరుద్ధ ఆదేశాలను Modi ప్రభుత్వం ఉపసంహరించుకున్నదని బీజేపీ నేత అమిత్ మాల్వియా ధృవీకరించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఏడున పార్లమెంటు వద్ద గోవధకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రదర్శన జరిగింది. దానికి RSS అప్పటి జనసంఘ్ మద్దతు ఇచ్చాయి, ప్రజలను సమీకరించాయి. ఆ సందర్భంగా పోలీసులు జరిపిన కాల్పుల్లో అనేక మంది చనిపోయారు. RSS కార్యకలాపాల్లో ప్రభుత్వోద్యోగులు పాల్గొనరాదంటూ నిషేధం విధించారని మాల్వియా సామాజిక మాధ్యమం ఎక్స్ లో చెప్పుకొచ్చారు. కాగా ప్రభుత్వ నిర్ణయంపై ప్రతిపక్షాలు భగ్గుమన్నాయి. కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ దీనిపై వివరణ ఇస్తూ గాంధీజీ హత్యానంతరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరిలో సర్దార్ పటేల్ RSS పై నిషేధం విధించారు. సత్ప్రవర్తనతో మెలుగుతానని RSS హామీ ఇవ్వడంతో ఆ నిషేధాన్ని ఎత్తివేశారు. ఆ తర్వాత కూడా RSS నాగపూర్లో ఎన్నడూ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించలేదు. RSS కార్యకలాపాల్లో ప్రభుత్వోద్యోగులు పాల్గొనడంపై పంతొమ్మిది వందల అరవై ఆరులో నిషేధం విధించడం సరైన చర్యే. వాజ్పేయి హయాంలో కూడా నిషేధం కొనసాగింది. ఇప్పుడు దానిని ఎత్తివేశారు అని ఎక్స్ లో తెలిపారు. RSS పై విధించిన నిషేధాన్ని షరతులకు లోబడి ఎత్తివేసేందుకు సర్దార్ పటేల్ అంగీకరించారు. అప్పటికి ఇప్పటికి ఏం మార్పు జరిగింది? RSS కు రాజకీయాలతో సంబంధం తగ్గిపోయిందా అని కాంగ్రెస్ కే చెందిన మరో సీనియర్ నేత పవన్ ఖేరా ప్రశ్నించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.